Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినము వాగ్దానము, నేను వచ్చి మీ మధ్యను నివాసము చేతును. జెకర్యా 2వ అధ్యాయము 10వ వచనము. ఆయన జెకర్యా కాలంలో సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్య నివాసము చేతును, సంతోషించుడి అని ఆయన సెలవిస్తున్న మాట. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ఆయన మన మధ్యన ఉన్నాడు. ఏ విషయంలో మనము చింతించవలసిన భయం లేదు. ఆయన చక్కని వాగ్దానం ఇచ్చి నేను మీ మధ్యనున్నానని ధైర్యపరుస్తున్న ఈ వాగ్దానము నీకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. దేవుడు ఈ వాగ్దానం నీ పట్ల నీకు దీవెనకరముగా ఉండునుగాక. ఆమేన్.
Praise the Lord. ఈ దినం పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి Bethel Pentecost church తరపున శుభాకాంక్షలు తెలియజేయుచున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.